సంబంధించిన బడంగ్పేట్ మరియు మీర్పేట్కి సంబంధించిన ముఖ్య అతి ముఖ్య జర్నలిస్ట్ మరియు ప్రింట్, ఎలక్ట్రానిక్ మరియు మిగతా మీడియాకు సంబంధించిన మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ విచ్చేసినారని నేను భావిస్తున్నా. చాలా రోజులైంది మీ మధ్యలో ఇలా ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఇట్లాంటి అవకాశాలు చాలా అరుదుగా జరుగుతాయి రాజకీయాల్లో. దయచేసి ఫోన్లన్నీ కొంచెం కొంచెం సైలెంట్లో పెట్టి. రాజకీయాల్లో అవకాశాలు చాలా అరుదుగా దొరుకుతాయి. అవకాశాలు దొరికినప్పుడు దాన్ని వాడుకొని ప్రజాసేవలో ప్రజకు ప్రజలకు చేస్తున్నటువంటి సేవ వివరించడం ఒక మంచి రాజకీయ నాయకుడి లక్షణం. నేను ఎందుకు చెప్తున్నానంటే, గత రెండు మూడు రోజుల నుంచి నియోజకవర్గంలో ఒక చర్చ జరుగుతుంది. ఒక సదరు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకుడు నియోజకవర్గంలో ఎంత మేరకు అభివృద్ధి జరిగిందని ఒక ప్రెస్ మీట్ పెడుతూ, ఇగో ఇంత జరిగింది, ఇంత జరగలేదు, ఇంకా మేము దీని మీద మేము ఆర్టీఏ మీద సమాచారం సేకరిస్తాం, సేకరించిన తర్వాత ఇంకా మాట్లాడతామని మనం అందరం చూసినాం. నాకు అనిపించింది, నేను చాలా రోజుల నుంచి నేను కూడా మంత్రి గారికి, స్థానిక శాసనసభ్యులకి, మా అమ్మగారికి నేను చాలా రోజుల నుంచి నేను వేడుకుంటుంది ఏమనగా, మీరు ఎంత పని చేసిండ్రు ఈ నాలుగు సంవత్సరాలల్లో, ఎంత ల్యాండ్ అయింది, ఇంకా ఈ సంవత్సరంలో దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది నెలల్లో మనం ఇంకేం పని చేస్తారు, ప్రజలకు చెప్పాల్సిన ఎంత అవసరం ఉన్నది, ప్రచారం జరుగుతలేదని నేను చాలాసార్లు అనుకున్నప్పుడు పెడదామని అమ్మ అనడం, ఏదో ఒకసారి దానికి అవకాశం రాకపోవడం, ఇటువంటి అవకాశం కలిగించినందుకు సదరు బీజేపీ నాయకుడికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. maheshwaram నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మగారు ముందున్నప్పుడు నేను గురించి మాట్లాడతలేను, ఆ మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం మా ప్రభుత్వం ఉంది, దాని గురించి కూడా మాట్లాడతలేను నేను. గత నాలుగు సంవత్సరాల నుంచి maheshwaram నియోజకవర్గంలో ఏం అభివృద్ధి జరిగింది, ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది అని వివరించే ఒక అవకాశం నాకు కలిగించినందుకు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులకు, ముఖ్య నాయకులకు కలిగించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆ సోదరునికి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. చూస్తుంటే నాకు ఒక చిన్న సంఘటన గుర్తొచ్చింది. ఒకసారి ఒక ఒక అమ్మ రెండు చేతుల్లో రెండు సంచులు పెట్టుకొని ఒక చిన్న పిల్లగాని నడుపుకుంటూ పోతున్నదంట. పోతున్న తరుణంలో పోతున్న తరుణంలో పాపం ఆ పిల్లగాడు తుప్పున కింద పడ్డాడు కాలు దాకా. చేతుల్లో రెండు సంచులు ఉన్నాయి కదా, ఎట్లనా పిల్లగాని ఎత్తలేదు. ఎత్తలేనప్పుడు ముందర పిల్లగాని చూసి అన్నది, ఏం పిల్లగా గట్ల చూస్తావు, కింద పడ్డాడు కదా చిన్న పోరాడు, లేపొచ్చు కదా అంటే, ఏమమ్మా నీకు కనిపిస్తలేవా, నాకు కళ్ళే లేవు, కళ్ళే లేనప్పుడు నేను ఎట్లా పిల్లగాని ఎత్తాలంటే, అయ్యో పాపం కళ్ళు లేనోడా, సరే బిడ్డ జాగ్రత్త అని చెప్పి పోతుంటే, ఓ అమ్మ పోతున్నావు పోతున్నావు పిల్లగాని తీసుకుపోవా అన్నాడంట.
నేను అనేది ఏంటంటే, గుడ్డిగా గుడ్డోని పాపం అనొచ్చు, గుడ్డిగా నటిస్తున్నాని, అందుకే సామెత ఉన్నది, గుడ్డోని పాపమను గుడ్డిగా నటిస్తోని పాపాత్ముడు అని. ఈరోజు maheshwaram నియోజకవర్గంలోనే కాదు, telangana రాష్ట్రంలో కూడా నేను అమిత్ షా గారు వచ్చి telangana రాష్ట్రంలో అసలు ఏమి జరగనట్టు, ఈ తొమ్మిది సంవత్సరాల మనం ఏదో ఇంకో బీహార్ లాగానో ఉత్తరప్రదేశ్ లాగానో మారిపోయినట్టు కూడా చెప్తున్నా. మనం ఏదో మారిపోయినట్టు telangana లో గ్రామీణ వాతావరణం ఎంత మేరకు మారింది, ఎంత ఆర్థిక సామాజిక అభివృద్ధి చెందిందనే విషయం మనకు బీఆర్ఎస్ పార్టీ నచ్చకపోవచ్చు, కేసీఆర్ నచ్చకపోవచ్చు, కానీ నిజం మాత్రం కళ్ళను కట్టినట్టు కనిపిస్తుంది. ఇది మాత్రం మనం అందరూ ఒప్పుకోవాలి. telangana రాష్ట్రంలో గ్రామీణ telangana లో అర్బనైజ్డ్ telangana లో ఎంత మేరకు అభివృద్ధి జరిగింది అనేది మన కళ్ళ కట్టిన నిజం. ఇదన్నీ విస్మరించి నేను అమిత్ షా అసలు telangana లో ఏమీ జరగనట్టు, వీళ్ళేదో వస్తే కొత్తగా ఏదో చేసేస్తా అన్నట్టు మాట్లాడిపోవడం, నేను ఆయన ప్రస్తావన ఎందుకు తీస్తున్నా అంటే, కళ్ళుండి గుడ్డోలుగా నటిస్తున్న వంటి వ్యక్తులు ఈరోజు ప్రతిపక్ష పార్టీల నాయకత్వం వహిస్తున్నారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళని చూసి ఇగో స్థానిక నాయకులు కూడా వాతలు పెట్టుకుంటారు. నేను ఇంకో విషయం, telangana లో జరుగుతున్న అభివృద్ధి గురించి మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం. telangana లో ఉన్న రాజకీయ సామాజిక పరిస్థితులు ఏంది, ఆర్థిక పరిస్థితులు ఏందో కొంచెం వివరించుకున్నాం. ఓవరాల్గా maheshwaram నియోజకవర్గానికి వరకే వస్తే నేను మీ ద్వారా మీ అందరూ మా సోదరులుగా భావించి మీ అందరు విన్నపించుకుంటున్నా, maheshwaram నియోజకవర్గం స్థాయిలో గత ఐదేళ్ల నుంచి రాష్ట్రంలో అఫ్కోర్స్ గజ్వేల్ సిద్దిపేట కాకోకుండా వాళ్ళ నియోజకవర్గాలు ఆ స్థాయిలో గజ్వేలు సిద్దిపేట సిరిసిల్ల స్థాయిలో అభివృద్ధి చెందిన నియోజకవర్గం ఈ ఈ రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో ఏదైనా ఉన్నదంటే అది maheshwaram నియోజకవర్గం అని ఘంటాపరంగా చెప్తున్నారు. ఆ స్థాయిలో మనది అభివృద్ధి జరిగింది. నేను నేను చెప్పిన దాంట్లో ఏ కొంచెం తప్పు ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్న దాంట్లో రేపు ఇంకొంచెం చెప్పబోయే దాంట్లో ఏ కొంచెం తప్పు ఉన్నా మీరు మా సోదరులుగా అఫ్కోర్స్ మీరు మళ్ళీ నన్ను ఎప్పుడు పిలిచినా నేను మీ మధ్యలోకి వస్తా, మళ్ళీ దాని మీద కౌంటర్ పెట్టుకుందాం, నిజమా లేదా అనేది మనం చర్చ పెట్టుకుందాం. నేను ఈరోజు మీ ముందరికి సంపూర్ణమైన డాటాతో పేపర్లతో వస్తున్నా. మీకు కొత్తగా పేపర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. పలానా పని చేసినాము, పలానా పని చేయలేదని దానికి సంపూర్ణంగా జియో కాపీలతో పాటు వర్క్ ఆర్డర్లతో పాటు మీ ముందరికి వచ్చినాను. maheshwaram నియోజకవర్గం ఈరోజు telangana రాష్ట్రంలో కనీ విని ఎరగని విధంగా ఏ నియోజకవర్గంలో అభివృద్ధి చెందినో ఆ కోవకు చెందిన వంటి ప్రాంతం మనది. రెండో మాట, ఇరవై నాలుగు గంటలు sabitha indra Reddy గారికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు, వేరే వ్యాపారాలు లేవు. మేము ముగ్గురం ముగ్గురం మాకు మా ఇల్లులు మా మా సంసారాలు సపరేట్ అయిపోయింది, మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలు హ్యాబిచ్యుయేటెడ్ పాలిటీషియన్ అంటారు. అంటే నిత్యం ప్రజల మధ్యలో ఉండకపోతే వాళ్ళకి ఆరోగ్యం చెడిపోతుంది అన్నమాట. మా అమ్మకు అదొక ప్రాబ్లం ఉన్నది. నిత్యం ప్రజల మధ్యలో ఉండకపోతే మా అమ్మకు జ్వరం వస్తుంది. జ్వరం వచ్చిన ఆమెని మళ్ళీ జనాలకు పంపితే ఆమె జ్వరం కూడా తగ్గుతుంది. She an habituated politician, habituated public worker. ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో పనిచేస్తూ ఇరవై నాలుగు గంటలు maheshwaram నియోజకవర్గం గొప్ప విషయం నేను మీ అందరికీ చెప్తాను. చాలామంది ఇక్కడ ఆనాడు చేవెళ్ళ నియోజకవర్గం రిజర్వ్ అయిపోయిన తర్వాత మా కుటుంబానికి గుర్తింపిచ్చి రాజకీయ అందడంగా ఉన్న నియోజకవర్గం రిజర్వ్ అయిపోయిన తర్వాత రెండు చేతులు దగ్గర జోడించి మేము maheshwaram నియోజకవర్గానికి వచ్చినాం. మమ్మల్ని అక్కను చేర్చుకొని మీరు హృదయాలలో పెట్టుకొని ఇంత గౌరవం ఇచ్చిన maheshwaram నియోజకవర్గానికి మేము చేవెళ్ళకి ఎంత రుణపడి ఉన్నామో ఈ ప్రాంత ప్రజలకు మీకు కూడా అంతే రుణపడి ఉన్నామని మీ అందరి సాక్షిగా నేను చెప్తున్నాను. సో దీనికి ఎంతో అంత చేయాలి. మనం ఎందుకు మనం నమ్ముకొని జనాలు ఓట్లు వేసినారన్నప్పుడు మనం ఎంతో అంత నియోజకవర్గాన్ని చేయాలని ఇరవై నాలుగు గంటలు maheshwaram నియోజకవర్గం గురించి పనిచేస్తూ నిధులు ఎక్కడికి వెళ్ళి తేవాలా, తెచ్చిన నిధులు ఎట్లా గ్రౌండ్ చేయాలా, గ్రౌండ్ అయిన పనులను ఎట్లా సంపూర్ణంగా పూర్తి చేయాలా అని తెలిసిన నాయకురాలు. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు కూడా కితాబు అందుకుని కితాబు ఇచ్చిన వంటి నాయకురాలు sabitha indra reddy గారు. దీంట్లో మాత్రం మళ్ళీ చెప్తా, మీకు వ్యక్తిగతంగా తను నచ్చకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను నిజాలు. వ్యక్తిగత ఇష్టాయిష్టాలు ఉంటాయి, నిజాలు అబద్ధాలు కూడా ఉంటాయి. ఈరోజు మనం నిజాల గురించి మాట్లాడదాం. ఆ ఇష్టాలు ఇష్టాల గురించి తర్వాత ఎన్నికలప్పుడు ఎవరు ఎన్ని నోట్లు తెస్తారు అది మాకు కొత్త విద్య కాదు. మాకు ఎన్నికలు ఎట్లా కొట్లాడాలా ఏం చేయాలనేది అది మేము చిన్నప్పటి నుంచి చూసింది, అది ఆ రోజు మాట్లాడదాం. ఈరోజు నిజాలు నిజాలు సత్యాలు అసత్యాల గురించి మాట్లాడదాము. మీ కేసీఆర్ నచ్చకపోవచ్చు కానీ ఆయన చేసిన పనులు నిజం. sabitha indra reddy గారు నాకు నచ్చకపోవచ్చు కొంతమందికి, కానీ ఆమె చేసిన పనులు నిజం అని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటూ ఇప్పుడు నియోజకవర్గంలో జనరలైజ్డ్గా అన్ని నియోజకవర్గంలో వచ్చిన కొన్ని విషయాలు మీకు మన దగ్గర కూడా ఏమేమి వచ్చినాయో అవన్నీ కూడా మీకు ఒకసారి వివరిస్తాను. telangana లో రైతే రాజుగా రైతు జీవితాన్ని మార్చాలని ఒక ఆలోచన తీసుకొచ్చినటువంటి రైతు బీమా, రైతు బంధు పథకం మన నియోజకవర్గంలో దాదాపు ముప్పై నాలుగు వేల మందికి యూనిట్లుగా వస్తున్నది. ఈ డాటా మీ అందరికి కూడా ఇస్తా. రైతు బీమా దాదాపు ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఆరు మందికి ఇచ్చినాము. లోన్ వేవియర్ దాదాపు వెయ్యి మందికి, దళిత బంధు ఇప్పటికి వంద మందికి, కళ్యాణ లక్ష్మి పదివేల పై మందికి, షాది ముబారక్ దాదాపు నాలుగు వేల మందికి, సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు రెండు వేల మందికి, గొర్రెల స్కీమ్ దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి, ఆసరా పెన్షన్లు సుమారు ముప్పై వేల మందికి, కేసీఆర్ కిట్టు దాదాపు రెండు వేలు, ఇట్లా అన్నీ సమకూరిస్తే దాదాపు దగ్గర దగ్గర ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల మంది బెనిఫిషియర్స్ ఈరోజు maheshwaram లో డైరెక్ట్ బెనిఫిషియరీస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల మీదనే ఈరోజు మన దగ్గర బెనిఫిషరీస్ ఉన్నారు. అదే కాకోకుండా ఇండస్ట్రీస్ ద్వారా కూడా మనకు ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ దాదాపు పదిహేడు వేలు వచ్చినట్టు, దాని గురించి నేను ప్రస్తావన చేయను. దాదాపు ఓన్లీ మీ వరకు నేను చెప్పింది ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న ఫ్లాగ్షిప్ స్కీమ్స్ మీద మన దగ్గరకు వచ్చినటువంటి స్కీమ్స్లో కొంతమంది లబ్ధిదారులు ఈ డేటా మీకు ఇస్తాను. ఇప్పుడు చర్చ ఇప్పుడు దాదాపు మీ అందరికి వివరిస్తాను. నేను ప్రతి ఒక్కొక్క పది కాపీలు చేయించినాను. దయచేసి సోదరులు మీరందరూ కూడా ఒక్కొక్క కాపీ తీసుకొని దాన్ని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి, డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. నియోజకవర్గంలో దాదాపు నిన్నటి నుంచి నేను చూసినా, రామరెడ్డి అన్న ప్రెస్ మీట్ కూడా చూసినా, ఆరు వందల యాభై కోట్లు అంటే మేము కూడా కొన్ని జియోలు తెప్పించుకొని దాన్ని లెక్కేసే ప్రయత్నం చేసినాము. అక్షరాల పదమూడు వందల కోట్ల రూపాయలతో ఈ నాలుగు సంవత్సరాల అభివృద్ధి maheshwaram నియోజకవర్గంలో జరిగింది. ఇది నేను ఏదో ఆర్టీఐ అప్లై చేస్తాను అంటే ఆర్టీఐ అప్లై చేయడానికి కూడా చాలా తెలివితేటలు కావాలని నాకు ఇప్పుడే అర్థమైంది. ఆర్టీఐలో మనం కరెక్ట్గా అడిగితే కరెక్ట్ డేటా వస్తుంది. ఏదో ఆర్టీఐ అప్లై చేసినట్టు కాదు, జియో కాపీలతో సాక్షిగా ఈరోజు మేము ముందరికి రావడం జరిగింది. అన్ని కూడా మీకు ఇస్తాం. అమ్మగారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్న అమ్మగారికి మా ఆమె నాయకత్వంలో ఇప్పుడు చాలామంది చెప్తుంటారు, అరే విద్యాశాఖ అయినాక ఇట్లా అయింది గట్లయింది, కానీ ఎవరు కూడా విద్యాశాఖ మంత్రిగా అయిన మంత్రి గారు మన ఊరి మనబడి స్కీమ్ తీసుకొచ్చిండ్రు గొప్ప అని చెప్పి ఎవరైనా అంటుర్రా? telangana లో విద్య నలిగిపోయిన సబ్జెక్ట్, అటువంటి సబ్జెక్టు ఆ పైన గ్రామీణ స్కూళ్ళల్లో ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేయాలని ఒక ఆలోచనతో, విద్యకు సంబంధించిన మౌలిక సదుపాయాలు బాగు చేయాలని ఒక ఆలోచనతో స్కీమ్ తీసుకొచ్చిన వాళ్ళు ఈరోజు telangana లో మన నాయకురాలు sabitha indra. మన మన ఊరు మనబడి కార్యక్రమంలో మీకు చాలా తెలుసో తెలీదో పట్టుకుంటాను, బట్ తెలుసో తెలీదో అందరికీ కూడా స్కీమ్ వివరిస్తాను. ప్రతి నియోజకవర్గంలో ఓన్లీ టెన్ టు ట్వెల్వ్, పది నుంచి పదకొండు పన్నెండు వరకే స్కూల్ మనము మన ఊరు మన బడిలో తీసుకోవడం జరిగింది. ఫస్ట్ బేసిస్ ఎవరైతే హైయెస్ట్ అక్కడ సంఖ్య ఉన్నదో పిల్లలది ఆ సంఖ్య. ఇక్కడ maheshwaram నియోజకవర్గంలో దాదాపు చాలా వరకు జెడ్పిహెచ్ఎస్లు పని మన ఊరు మన బడిలో స్కీమ్లో కవర్ అయ్యి మనం డబ్బులు తీసుకున్నాము. కరెక్టా? డబ్బులు మనం తీసుకున్నాము. మన ఊరు మన బడిలో తీసుకున్న స్కీమ్ డబ్బులు కాకోకుండా funds allotted for education department to Maheshwaram constituency అక్షరాల ఎనభై కోట్ల రూపాయలు. దీంట్లో మీకు ఇవ్వబోతున్న దీంట్లో పేజ్ నెంబర్ వన్ నుంచి పేజ్ నెంబర్ ట్వంటీ ఫోర్ వరకు దానికి సంబంధించిన జియోలు, దానికి సంబంధించిన వంటి మిగతా వర్క్ ఆర్డర్లు, ప్రొసీడింగ్లు అన్నీ కూడా మీకు ఆధారాలతో పాటు ఇస్తాను. ఇవి సరిపోగా ఓ పది కోట్ల వరకు సిఎస్ఆర్ ఫండ్స్, అంటే ఎవరన్నా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నా ఇండస్ట్రీస్ ఉన్నా డబ్బులు పట్టుకొని మీ సిఎస్ఆర్ ద్వారా మాకు నిధులు ఇవ్వండి అని పది కోట్ల రూపాయల వరకు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనం తీసుకురావడం జరిగింది. మా ఢిల్లీకి వెళ్ళి వస్తేనే పైసలు ఇచ్చిండ్రు.
లేకపోతే మీరు ఏడికెళ్ళి ఇచ్చారు పైసలు, మేము మోడీ ఇంటికి వెళ్ళి తెచ్చినామని అంటారు. ఓ విషయం, మనం మనందరం దక్షిణ భారతదేశం, మనం దక్షిణ భారతీయులం. మనం ఒక నిజం ఏంటంటే మనం రూపాయి పెడితే వాళ్ళు బతుకుతున్నారు ఉత్తర భారతదేశం. Telangana లో వంద రూపాయలు మన కేంద్ర ప్రభుత్వానికి పంపితే వాళ్ళు తిరిగి ఇచ్చేది ఎంత? డిస్ట్రిబ్యూట్ మనకు డైవర్స్మెంట్ ఆఫ్ ఫండ్స్లో నలభై రెండు నలభై మూడు రూపాయలు ఇస్తారు. వాళ్ళు ఇచ్చేది మనం తీసుకునేది నాకు అర్థమే కాదు. మనం ఇస్తే వాళ్ళు బతుకుతున్నారు. రేపు చూడు ప్రెస్ మీట్లో అదే అంటారు, మేము ఇచ్చిన మా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు దీంట్లో సంఖ్య ఇంతున్నది గంతున్నది అని చెప్తారు. అయిపోయింది, ఏం అవసరం లేదు అన్ని అన్ని కానీ అది మన నియోజకవర్గంలో అమ్మ ప్రత్యేకంగా తీసుకొచ్చి పెట్టినటువంటి ఇదొకటి. maheshwaram లైబ్రరీ, ఇది కందుకూరు లైబ్రరీ సంబంధించిన రెండు ఇట్లా చూపిమంటుండు కాబట్టి. డిగ్రీ కాలేజ్ ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నది, ఇది కూడా సంపూర్ణంగా అయిపోతుంది. జియో కాపీలు, జూనియర్ కాలేజ్ జియో కాపీలు అన్ని కూడా ఇది ఆల్రెడీ నేను పీడిఎఫ్ ఫార్మాట్ ద్వారా నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి దాదాపు వంద పేజీల వరకు ఉన్నది, అది నేను పంపించడం జరిగింది. మా సోదరులందరూ కూడా బహుశా నేను ఒక్కరిని కొత్త నంబర్ అన్నది తీసుకో ఎత్తకపోవచ్చు, మా వాళ్ళందరూ కూడా పంపించాలని కోరుకుంటున్నా. ఆయన నంబర్ దయచేసి పీడిఎఫ్ ఫార్మాట్లో అందరూ పంపండి. maheshwaram నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి మీ ముందర పెట్టడం జరిగింది. కొన్ని కాపీలు అన్న మీరు ఇది ఒక కాపీ తీసేసుకోండి. ఆ విధంగా ముందు.